ప్రియులారా, బాగున్నారా? ఆది యందు భూమి ఆకాశము సృజించబడిందట. అయితే అవి నిరాకారముగా ఉండెనని రాయబడింది. సో ఆకారము లేనటువంటి భూమిని దేవుడు తన నోటి మాట ద్వారా వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. సో అక్కడ ఆ జలముల పైన చీకటి కమ్మి ఉండెనని కూడా రాస్తుంది. ఎప్పుడైతే వెలుగు ప్రకటింపబడిందో దేవుని నోటి ద్వారా ఆ జలముల పైన ఉన్నటువంటి ఆ చీకటంతా కూడా తొలగిపోయింది. నిరాకారముగా ఉన్నటువంటి భూమి ఆకారముగా, గుండ్రముగా మనందరికీ తెలుసు, ఒక ఆకారంలో ప్రభు తీసుకొచ్చారు. Praise God. అలాగే ఫ్రెండ్స్, మన జీవితాలు కూడా ఒకవేళ నిరుత్సాహముతో, కష్టాల్లో, శోధనలో, అపవాది తంత్రముల్లో, బాధల్లో, నిట్టూర్పుల్లో, ఓటమిలో నిరాకారముగా ఉన్నట్లయితే ఈ రోజే ప్రభు వాక్యానికి, ప్రభు శక్తికి, ప్రభు నోటి మాటకి గ్రహించి ఆయన శక్తిని బట్టి ఆయనని నమ్మినట్లయితే, ఆయన వైపు చూసినట్లయితే, ఆయన మాటను పొందుకున్నట్లయితే నీ జీవితంలో ప్రభు కూడా ఆకారం లేనటువంటి నీ జీవితాన్ని ఆకారముగా ప్రభు మారుస్తారు. ఆయన్ని మహిమపరుచుకుంటారు. ఆయన శక్తి ఏంటో నీకు చూపిస్తారు ప్రభు. Praise God. Hallelujah.